Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భారతీయ సంస్కృతిలో చీరకట్టుకు ప్రత్యేక స్థానం ఉందని, చేనేత కళలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని Telangana warehousing corporation M D doctor K Lakshmi తెలిపారు. శుక్రవారం సత్యసాయి నిగమంలో ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఆధ్వర్యంలో నారీమణి రెండు వేల ఇరవై ఐదు పోస్టర్ను బ్రాండ్ అంబాసిడర్ ఎంటర్ప్రెన్యూర్ శైలజారెడ్డితో కలిసి ఆవిష్కరించారు. మహిళలు చేనేత వస్త్రాలను ప్రోత్సహించాలని ఆమె పిలుపునిచ్చారు. నిర్వాహకులు వినయ్ కుమార్, శ్రీనివాసరావు కృషిని అభినందించారు. సిల్క్ ఎగ్జిబిషన్ ఈ నెల ఇరవై మూడు వరకు అందుబాటులో ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
భారతదేశం అంటేనే చీరకట్టుకు ప్రసిద్ధి. చీరకట్టు మన భారతదేశంలో ఉంది, ఇంకే దేశంలో లేదని చెప్పి మనం తెలుసు. అయితే భారతదేశంలోనే ఉన్నటువంటి అన్ని రకాల చీరకట్టులో, హ్యాండ్లూమ్స్లో ఇది బిగ్గెస్ట్ ఎక్స్పోజిషన్ జరుగుతూ ఉన్నది. ఇండియాస్ బిగ్గెస్ట్ హ్యాండ్లూమ్ ఎక్స్పో జరుగుతూ ఉన్నది. మరి ఇటు ఈ ఎక్స్పోజిషన్కి మనకు మనతో పాటుగా శైలజ రెడ్డి గారు ఉన్నారు.
అంటే ఎంత వచ్చే మెషిన్ మేడ్ శారీస్, అవును మీరు అంటున్నట్టు కలకత్తా నుంచి అక్కడ అంతా వేరే వేరే ప్రాంతాల నుంచి వస్తున్నాయి, మైసూర్ ఎక్కడి నుంచైనా వస్తున్నాయి.
మైసూర్ కలర్
ఏమొచ్చినా handloom is different, power loom is different. You can not compare handloom with power loom. Power loom ఎప్పుడు హ్యాండ్లూమ్ని కంపేర్ చేయలేదండి. ఇప్పుడు నీకు handloom is like mother అంటే power loom is like aunt. Aunt cannot become a mother కదా. అలాగే handloom is always a handloom. మనకి ఏ చీరైనా హ్యాండ్లూమ్ శారీకి ఉండే అందం పవర్ లూమ్ శారీలో రాదు.
మేడం, ఇంతకుముందు చూసుకున్నట్టయితే గతంలో వేరు ఇండియన్ హ్యాండ్లూమ్స్ కానీ, ఇక్కడ హైదరాబాద్ హ్యాండ్లూమ్స్ కానీ, ఇక్కత్ కానీ, ఉప్పాడ కానీ, గద్వాల్ కానీ, కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే Miss before Miss World, after Miss World మన చీర కట్టుకు అనేది, మన హ్యాండ్లూమ్స్ అనేది ప్రాధాన్యత పెరిగిందని మేము అనుకుంటున్నాం.
యా,
మరి ఆ ప్రాధాన్యత ఎలా పెరిగింది, ఎట్లా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు రీసెంట్గా మిస్ వరల్డ్ ఇక్కడ జరిగింది. అది మిస్ వరల్డ్ అంటే it's beauty అనే కాకుండా అందరూ అన్ని కంట్రీస్ వాళ్ళు మన హైదరాబాద్ పైన ఫోకస్ చేశారు. అలా మన టూరిజం కానీ మన హైదరాబాద్ యొక్క గొప్పతనం అందరికీ తెలిసింది. So I was so happy ఇక్కడ జరిగినందుకు మిస్ వరల్డ్. అలాగే కాకుండా వీళ్ళందరూ మన కలెక్షన్ వేసుకున్నారు, దానివల్ల మన వీవర్స్ ప్రసిద్ధి చెందారు, మన కలెక్షన్ ప్రసిద్ధి చెందింది. వాళ్ళకి అందరూ కూడా చా ఇంత అందమైన కలెక్షన్ మన హైదరాబాద్లో ఉంది అని తెలిసింది. ఇప్పుడు మనం వేరే డ్రెస్సులు ఏది వేసుకున్నా, ఏ గౌన్ వేసుకున్నా, ఏ లెహంగా వేసుకున్నా కూడా మీకు అంత అందం రాదు. ఇప్పుడు ఒక చీర కట్టులో వచ్చినంత అందం ఏ డ్రెస్లో రాదు. మొత్తం ప్రపంచంలో what is the best dress అంటే I I will say it is a sari. మీకు మీరు చూసిన ఏ అమ్మాయి ఫారినర్ కానీ ఇండియన్ కానీ ఏ కంట్రీకి చెందిన అమ్మాయి అయినా కూడా శారీలో ఉన్నంత అందంగా ఏ దాంట్లో ఉండదు. మీరు కూడా ఒప్పుకుంటారు కదా అది?
హండ్రెడ్ పర్సెంట్ యాజ్ ఏ ఇండియన్గా as a ఇండియన్గా అది ఒప్పుకోవాల్సిందే, అట్లని కాదు.
Yeah, as a citizen of every country మీరు ఒప్పుకోవాల్సింది. ఇలా ఇంత మంచి ఈ ఈ టైప్ ఆఫ్ వీవ్ మన పూర్వీకులు మన దేశంలోనే కనిపెట్టినందుకు మనం చాలా సంతోషపడాలి.
ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇప్పుడు రోజు రోజు అంతరించిపోతున్నారు మరియు హ్యాండ్లూమ్ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుంది. వారికి రోజు వ్యయం కూడా అంటే డబ్బులు కూడా రా రాలేని పరిస్థితి నుంచి ఇప్పుడు మీరు దీనికి ఎక్స్పోగా మీరు బ్రాండ్ అంబాసిడర్ ఉన్నారు, వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
ఒక హ్యాండ్లూమ్స్కి బ్రాండ్ అంబాసిడర్ లాగా మన ఇండియన్ సిల్క్ గ్యాలరీకి నేను I request every one. అంటే నే- నేను ఎప్పుడు మీరు ఈ శారీసే కట్టుకోండి అని చెప్పాను, కానీ వీక్లో కనీసం ఒక టూ త్రీ డేస్ అన్నా మీరు మీ మిగతా త్రీ ఫోర్ డేస్ మీకు ఇష్టమైనవి ధరించిన, ఇది మన కలెక్షన్, ఇది మన చేనేత కార్మికులు, మన చేనేత కార్మికులు మనం ప్రమోట్ చేయకపోతే ఇంకెవరు ప్రమోట్ చేస్తారు?
చేనేత కార్మికులు.
ఇప్పుడు మన కలెక్షన్ని మనం వేసుకోకుండా మన కలెక్షన్ మొత్తం వరల్డ్లో అందరూ అందరూ మన దేశానికి ఫ్లైట్ వేసుకొని వచ్చి ఇవన్నీ కొనలేరు. It's it's not possible. కానీ మన వాళ్ళకి ఏంటి, పక్కనే ఉన్నాయి ఇంత మంచి కలెక్షన్ మనం పక్కన పెట్టేసి, అంటే వీటిలో నీకు పోచంపల్లి తి- నువ్వు రోజు శారీ కట్టుకోవాల్సిన పని, you can make a dress with it. మీరు ఏదైనా వెస్ట్రన్ ఒక వెస్ట్రన్ గౌన్గా డిజైన్ చేయొచ్చు. You can wear you can make a kurti with it. అలాగే మన కలెక్షన్ని మీరు ప్రోత్సహించగా ప్రోత్సహించాలని నేను ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. This my humble request. Like మన వీవర్స్ని, మన కలెక్షన్ని మనం ప్రోత్సహించకపోతే ఇంక ఈ వీవ్స్ అన్నీ తో- అంతరించిపోతాయి. ఇప్పుడు మన భారతదేశం సంస్కృతి అంటేనే మన డ్రెస్సింగ్, మన చీర కట్టే మన భారతదేశం సంస్కృతి. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు ఇప్పుడు నేను వేసుకుంది ఇది అందమైన వారణాసిలో వచ్చే బనారసి సారీ. ఇప్పుడు ఈ సారీలో చూడండి, ఈ చీర కొంగు ఈ టైప్ ఏ డ్రెస్లోనూ మనకి ఏ వెస్ట్రన్ డ్రెస్లోనూ మనం జీన్స్ వేసుకున్నా, మనం గౌన్ వేసుకున్నా, ఒక షార్ట్ స్కర్ట్ వేసుకున్నా, అవన్నీ నేను కూడా వేసుకుంటాను, కానీ ఇంత అందంగా అయితే ఉండవు అవి, ఇంత బాగా అయితే కనిపించవు. కాబట్టి మన సాంప్రదాయాన్ని, మన వీవర్స్ని, అంత స్వదేశీ మన హ్యాండ్లూమ్స్ని మనం ప్రమోట్ చేయాలి. ఎంప్లాయీస్ని కూడా ప్రమోట్ చేయాలి, హ్యాండ్లూమ్ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ని అందరినీ ప్రమోట్ చేయాలి. This is my request.
Sari అసలు చాలా మోస్ట్ కంఫర్టబుల్ అండ్ చాలా ఎలిగెంట్గా ఉండే డ్రెస్ అది. ఆ గ్రేస్ మీకు చీర కట్టిన దాంట్లో ఉన్న గ్రేస్ మీకు ఇంకో దాంట్లో ఏది ఉండదు. అందుకనే మీకు ఏమైనా ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఉన్నా ఏమైనా ఉన్నా కూడా ట్రెడిషనల్ ఇది చీరలే కడతారు. సో చీరలు అంటే ఆ మర్యాద అవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. It's it's a very beautiful attire. Thank you.